ఆంధ్ర భద్రాద్రి నూతన ఆలయ నమూనా పోస్టర్ భద్రాద్రి ఆలయ మూర్తులను పోలిన విగ్రహాలను శ్రీమద్ రామాయణ పీఠం వ్యవస్థాపక అధ్యక్షుడు రామకొటి సుబ్బారావు చేతుల మీదుగా ఘనంగా ఆవిష్కరించారు కాకినాడ జిల్లా ప్రతిపాడు జాతీయ రహదారిని ఆనుకొని నరేంద్రగిరి కొండపై నూతనంగా నిర్మితమవుతున్న నామక్షేత్రం ఆంధ్ర భద్రాద్రి ఆలయంలో ఆలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షుడు గోగుల వెంకటేశ్వరరావు కార్యదర్శి చాట్ల పుష్పారెడ్డి ఆధ్వర్యంలో ఆలయ అనుబంధ కమిటీల సమావేశం జరిగింది ఈ సందర్భంగా రామకోటి సుబ్బారావు మీడియాతో మాట్లాడుతూ వివిధ ఆశ్రమాల స్వామీజీలు సాధుప్రసాద్ వరేణ్యం స్వామి సూర్యానంద స్వామి రామానంద స్వామి మహదేవ్ స్వామిల చేతుల మీదుగా అర్చకులు తేజమూర్తుల శుభ్ర శర్మ మంత్రోచ్చారణతో వేద మంత్రాల నడుమ ఆలయ నమూనా పోస్టర్ భద్రాద్రి ఆలయ మూర్తులను పోలిన విగ్రహాలను ఆవిష్కరించడం జరిగిందని తెలిపారు ఆలయ నిర్మాణానికి విరాళాల సేకరణ జరుగుతుందని విరాళాలు ఇచ్చే భక్తులు ఆలయ అభివృద్ధి కమిటీని సంప్రదించి ఆలయ నిర్మాణంలో భాగస్వామ్యమై రాములోరి కృపకు పాత్రలు అవ్వాలని కోరారు ఈ కార్యక్రమంలో స్థలదాత కుమారుడు చలంకురి భాను ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు రెడ్నం రాజా పత్రి రమణ గానాల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు

విద్దు ఆశ్రమ గండేపల్లి సాదు ప్రసాద్ స్వామిజీ గారు రావలసి ఉన్న ఏ పని ఆగకుండా అనుకున్నట్టుగా ఈ సత్యాన్ని గ్రహిస్తే అది ఎంత దూరమైనా సరే మన సత్కార్యాచరణకు తీసుకుని వెళ్ళిపోతుందని మా విద్దు ఆశ్రమం ద్వారా మాకు వచ్చిన ఆదేశం అది రామం నిశాచర వినాశకరం నమామి ఓమాభిరామం శ్రీరామం భూయో నమామ్యహం భూయో భూయో నమామ్యహం సాతారం సర్వ సంపద సర్వ సంపదలకి దాత ఎవరు ఆయనే యాగాలు యజ్ఞాలు సిద్ధమైపోయి కలియుగంలో చేసేదైతే అంటే తారక మంత్రులంతే కార్యక్రమాన్ని కూడా మనం వీక్షిస్తూ ఉంటాం అందరూ మనస్ఫూర్తిగా సహకరించండి స్వామివారు అలాగే లక్ష రూపాయలు పెట్టించారు కానీ నేను అంత ఆర్థికంగా స్తోమత ఉన్నవాడి కాదు కాబట్టి ఇస్తే కోటి రూపాయల వలన ఉంది కానీ ఆశ్రమం గండేపల్లి సాధు ప్రసాద్ స్వామిజీ గారు రావాల్సి ఉంది కూడా ఏ పని ఆగకుండా అనుకూల అనుకున్నట్టుగా అన్ని ఈ సత్యానికి గ్రహిస్తే అది ఎంత దూరమైనా సరే మన సత్కార్య సత్కార్యాచరణకు తీసుకుని వెళ్ళిపోతుంది మా విద్యుత్ ఆశ్రమం ద్వారా మాకు వచ్చిన ఆదేశం అది

యాగాలు విషద్ కార్యక్రమాన్ని కూడా మనం వీక్షిస్తూ ఉంటాం అందరూ మనస్ఫూర్తిగా సహకరించాలి స్వామివారు అలాగే లక్ష రూపాయలు పయటించారు కానీ నేను అంత ఆర్థికంగా స్వామతం ఉన్న కాదు కాబట్టి ఇస్తే కోటి రూపాయల బలం ఉంది కానీ మనందరికీ తెలుసు ప్రతిపాడు నరేంద్రగిరి కొండ మీద శ్రీమద్ రామాయణపీఠ ఆధ్వర్యంలో క్షేత్రం ఆంధ్ర భద్రాద్రి నూతన ఆలయం ఇక్కడ నిర్మాణం అవుతున్నది ఈ నిర్మాణానికి సంబంధించి ప్రధాన కమిటీతో పాటు రెండు అనుబంధ కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది ప్రస్తుత నిర్మాణం ఈ నెలలోనే విశాలమైనటువంటి నాలుగు వేల స్క్వేర్ ఫీటు మండపానికి స్లాబ్ వేయడానికి మేము సిద్ధపడుతూ ఉన్నాం ఈ సందర్భంగా ఈ రోజున ఈ రామాలయ ప్రాంగణంలో శ్రీమతి రామాయణపేట ప్రాంగణంలో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది అంటే ఆంధ్ర భద్రాద్రి ఆలయం భద్రాద్రి ఆలయం గర్భగుడిలో ఉంచాల్సినటువంటి మూర్తులు అంటే విగ్రహాల నమూనా విగ్రహాలని ఇక్కడ స్వామీజీలు వచ్చి మరి లక్ష్మీనరసాపురం సూర్యానంద గారు అలాగే రామానంద గారు రాచపల్లి అరుణాశ్రమం రమణాశ్రమం పీఠాధిపతి రామానంద గారి చేతుల మీదుగా గర్భగుడిలో ఉంచాల్సినటువంటి రాములు వారి విగ్రహాన్ని భద్రాద్రిలో ఏ మూర్తులు అయితే ఉన్నాయో అటు మూర్తులు పోల మూర్తుల్ని ఇక్కడ ఆవిష్కరణ చేయించడం జరిగింది అలాగే ఆలయ నిర్మాణం సంబంధించి నూతన ఆలయ డిజైన్ ఆ ఆలయ నమూనాను కూడా ఇక్కడ స్వామీజీల చేతుల మీదుగా ఆవిష్కరణ జరిగింది ఈ సందర్భంగా భక్తులందరూ వచ్చి ఈ సమస్యలో పాల్గొని ఒక్కొక్క ఐటమ్కి వారికి నచ్చిన ఐటమ్కి చాలామంది విరాళాలు ప్రకటించారు వారందరికీ కూడా శ్రీ రామాయణ పీఠం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అట్లాగే భక్తులందరినీ కోరుతున్నాం ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ సభ్యులు ప్రజలందరూ కూడా ఈ క్షేత్రాన్ని దర్శించండి ఎందుకంటే పవిత్రమైనటువంటి క్షేత్రం మనందరిది ఐదు కోట్ల ఆంధ్రులది అందువల్ల ఈ ఆంధ్ర భద్రాద్రిని అందరూ కూడా దర్శించి ఆలయ నిర్మాణ సంపూర్తికి మీకు తోచిన విధంగా ధన రూపేణా కానీ వస్తు రూపేణా కానీ సేవల రూపేణా కానీ మీ సేవల విరాళాలు అందజేసి ఈ ఆలయ సంపూర్తికి సర్వ విధాల ఈ వైభవానికి అందరూ పాలు పంచుకోవాలని ప్రతి ఒక్కరూ ఈ ఈ విరాళంలో ఈ విరాళాలు తగురీతిలో అందజేసి ఈ ఆలయ నిర్మాణానికి తోడ్పడాలని కోరి ప్రార్థిస్తున్నాము జై శ్రీరామ్ జై శ్రీరామ్